కోసం ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ కమిషన్ నుంచి నిధులని డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకు ఇస్తూ ఉందో వాటిలో గ్రామ పంచాయతీల సర్పంచులు భారీ అవినీతి, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు భారీ అవినీతులకి పాల్పడతా ఉన్నారు. ఈ కేంద్రం నుంచి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో పల్లెల అభివృద్ధి కోసం ఎల్ఈడి బల్బులు అయితే ఏంటి, స్వచ్ఛ భారత్ కింద వచ్చిన బాత్రూమ్లు అయితే ఏంటి, రోడ్లు అయితే ఏంటి, తర్వాత వైకుంఠ ధామాలు, ఊర్చి రోడ్డు కట్టేట వైకుంఠ ధామాలు ప్రతిదీ కేంద్ర ప్రభుత్వం నిధులు. ఈ రాష్ట్రం దగ్గర నిధులు లేవు. నాలుగు లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రం అభివృద్ధికి చేతులు ఎత్తేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి పంపించే నిధులను కూడా కక్కుర్తిపడి ఈ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు అవినీతికి పాల్పడతా ఉన్నారు. మరి కొన్ని చోట్ల అయితే సర్పంచులకి టార్గెట్లు పెట్టి మరి నిధులు మింగేసి టార్గెట్లు మరి మరి సర్పంచ్ సర్పంచులతో అప్పులు చేపించి వాళ్ళని ఆర్థికంగా కొలాప్స్ చేసే ఒక ఒత్తిడి జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసాము, సర్పంచులు అక్కడక్కడ ఆత్మహత్యలు కూడా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి దీని మీద ఒక స్ట్రాంగ్ ఎంక్వైరీ చేసి కమిషన్ వేసి దీని మీద ఒక రిపోర్టు ఒక కమిషన్ వేయాలని చెప్పి మేము భారతీయ